మన క ఆరంభం పట్టలేదనే ఏది అన్ని శోమ భగవత చేస్తున్నాడు చెప్పేది మీరు అమలు చేయాలంటే నిర్దిష్టమైన సమయం ముందు కొన్ని గంటల మాకు ద్వారా పేపర్ ప్రకటన చేయాలా మైక్ ద్వారా మీరు ఇక్కడ ప్రచారం చేయాలా మీరు ఏమీ చేయలే ఏమి చేయకూడదు ప్రత్యేక క్రమంలో

रखिते మహిళలకు మోసం చేస్తే ఒక రకం విద్యార్థిని విద్యార్థులకు మోసం చేస్తే ఒక రకం నిరుద్యోగులకు మోసం చేస్తే ఒక రకం ఉద్యోగస్తులకు మోసం చేస్తే ఒక రకం చిట్ట చివరకు మనందరికీ భూవ పెట్టే రైతన్న విషయంలో కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం కులిపోయింది నాకు ఏమనాల నేను చెప్పిన ఎన్నికల కంటే ముందు చెప్పిన మాటలు కోటలు దాటినాయి పదహైదు నెలల కాలం జరిగింది రైతుల విషయంలో మీరు చేసిన మేలేందో ఒక్కటి చెప్పగలగండి రైతులు గాలి కొదిలేసి చివరికి యూరియా మూటలు కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నారు జంపు చేతుల్లో మీ తెలుగుదేశం పార్టీ సొసైటీల ద్వారా మీ స్టాన్సారా అమ్ముకున్నారు కేంద్ర ప్రభుత్వం మూట ఎనిమిది వందల రూపాయలు ఇస్తారంటే మీరు పెట్టే ఇంటింటి చాలా తక్కువ పెట్టి రైతుల ఉన్నట్టు దుమ్ము కొట్టినారు ఒక్క యూరియా ఒక్క ఎకరాకు వరికి యూరియా పెట్టకపోతే కనుక నాలుగైదు బస్తాలు తగ్గిపోతుంది ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో పెట్టుబడికి ఖర్చు ఎక్కువైతుంది దిగుబడి ద్వారా వచ్చే ఆదాయం తగ్గిపోతా ఉంది ఆత్మహత్యలు ఆఖరి సావులు అప్పులు ఆత్మాభిమానం ఇవే మీ రైతులకు మిగిలిచ్చింది వీటన్నిటి మీద రాజకీయ పక్షాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కమ్యూనిస్ట్ అయినా మరొక పార్టీ అయినా మిమ్మల్ని ప్రశ్నిస్తే రైతుల పక్షాన మేము శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి సంబంధించిన వ్యవసాయ అధికారులకు రిప్రజెంటేషన్ ఇస్తామంటే మమ్మల్ని హౌసరేస్ చేస్తారా ఎక్కడ పడితే అక్కడ ప్రజాప్రతినిధులందరినీ హౌసరేస్టా నిర్బంధిస్తారా శాంతియుతంగా గాంధే మార్గంలో మేము అధికారి దగ్గరికి పోయి ఒక రిప్రజెంటే ఇస్తాము మాకు ఇది కావాలా రైతులకు యూరియా మెట్రులు కావాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మేము పోవడానికి పోతే పోలీసులు పెట్టి మమ్మల్ని నిర్బంధిస్తారా మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారా అవునయ్యా వ్యవసాయం చేసే రైతు కాబట్టి అందుకు గా ఎద్దుల మండలతోనే పోతాం మేము ట్రాక్టర్లతోనే పోతాం అవును దోహతి కట్టే పోతాం రుమాలు కట్టే పోతాం చర్నాకొలా తీసుకునే పోతాం తప్ప ఇవి ఆహా మీరు ఎద్దులు తీసుకొని రాకూడదు క్యాక్టరీ ఉండకూడదు లెత్తికి రుమాలు తిట్టకూడదు చేతిలో సోలహాలు ఉండకూడదు మీరు ఏమి మాట్లాడవద్దు మీరు రాకూడదు ఏమి దుర్మార్గం గవర్నమెంట్ గవర్నమెంట్లో బ్రిటిష్ ప్రభుత్వంలో గాంధీ మహాత్ముడు చేసిన ఉద్యమాలప్పుడు బ్రిటిష్లు ఇక్కడ ప్రవర్తించింటే గాంధీ మహాత్ములు ఎందుకు పోయింటే మనకి స్వేచ్ఛా వాయువులు వచ్చి ఉండేదా ఈ పోలీసులు ఇవ్వద్దు ఆ దుస్తులు వేసుకొని ఉండేవాళ్ళ రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులై మంత్రులై ఎమ్మెల్యేలై కురుకుతాంధ్రా గాంధీ మహాత్ముడు చేసిన ఉద్యమాల వల్లే స్వాతంత్రం వచ్చింది మనకు చూపించిన మార్గం గాంధీయ వాదం ఏదైనా మనకు అన్యాయం జరిగినప్పుడు మన హక్కులు సాధించుకునే దానికోసం శాంతిని ప్రేమిస్తూ నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా తెలియజేయాలి వాటికి కూడా చంద్రబాబు నాయుడు మోకాలు అడ్డుతా అంటే పోలీసు బలగాన్ని పెట్టుకొని మనల్ని నిర్బంధించి నిరోధించే ప్రయత్నం చేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి పార్టీ ఏర్పడినప్పటి నుంచి జన బలముతో పరిపాలన చేయడం లే విజనరీతో పరిపాలన చేయడంలే ప్రజల మద్దతుతో పరిపాలన చేయడం లే వారు ఇచ్చిన వాగ్దానాలు అమలు పరిచే విధంగా ఆలోచనలతో పరిపాలన చేయడం లే కేవలం వాళ్ళ పరిపాలన పోలీస్ బలం పోలీస్ బలం చేతిలో పోలీసులు లాటి మరొక చేతిలో పెన్ను లాఠీ ఉపయోగించే వారికి లాఠీ మాలాంటి వాళ్ళు ఒక పెన్ను ఉపయోగించి మూడు నెలలు నాలుగు నెలలు జైళ్ళలో నూకే ప్రయత్నం చేస్తారు ఎన్నాళ్ళు ఇట్లా మీరు చట్టాన్ని ఉపయోగించి మా మీద ప్రయోగం చేసి థర్టీ యాక్ట్ అని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని పోలీస్ సెక్షన్లు పెట్టి జైలలో పెట్టగలుగుతారు మీరు పొద్దుటూరు నాలుగు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఒక సబ్ జైలు ఉంది సబ్జైల్లో పట్టదు అరవై మంది మీ నాలుగు పోలీస్ స్టేషన్లో ఉండేది ముప్పై మంది పోలీసు వాళ్ళు ఈడ్చి కొడితే రెండు వందల మంది పోలీసు వాళ్ళు మీరు లేరు ప్రొదురులో మూడు లక్షల మంది ప్రజలు ఉండారు మూడు లక్షల మంది ప్రజలు మీరు ఎక్కడ తీసే జైలులో పెట్టగలుగుతారు ఏ పోలీస్ స్టేషన్లో పెట్టగలుగుతారు పొరపాటు తిరుగుబాటు వస్తే మీ పోలీసులు తట్టుకోగలుగుతారా ఆ పరిస్థితికి మీరు తీసుకుపోవడం న్యాయమేనా మీరు మొట్టమొదటి తెలుసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది పోలీసుల ద్వారా బలప్రయోగం చేయడం మానుకోవాలా ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది నేర్చుకోవాలా ప్రతిపక్షాలను గౌరవించి వారి నిరసన కార్యక్రమాలకు శాంతియుతంగా చేసుకుంటే అధికారాన్ని హక్కును కల్పించాలా వాక్ స్వాతంత్రానికి భావ ప్రకటనకు అనుకూలంగా ఈ ప్రభుత్వం ప్రవర్తించాలా రైతుల పక్షాన ఉద్యమాలు చేసే రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరపాలా రైతులకు కావలసిన ప్రయోజనాలను పరిరక్షించాలా రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఇంకా ఎంత దుర్మార్గానికైనా ఒడిగెత్తాడో ప్రజల పక్షాన మేము పోరాటం చేసేటప్పుడు ఇంకా ఎంత నీచానికి ఒడిగెత్తాడో ముందు ముందు ప్రజలకి అర్థమవుతుంది ఈరోజు ప్రతిరోజు అయితే మేము రైతుల పక్షాన శాంతియుతంగా నడుచుకుంటా మార్కెట్ యార్డ్ దగ్గరికి రావాలంటే బాలాయాల దగ్గర నిలబెట్టారు పోలీసు వాళ్ళు నిలబెట్టి బలవంతం లాస్ట్కి వాళ్ళకి ఎంత కర్కసం అంటే ఎద్దుల పండి మేము తోలాలంటే ఎద్దులు మొగతాడ పట్టుకొని ఆ ఎద్దులను బలవంతంగా మొగతాడ పట్టుకొని ఉంచి అది కింద పెడితే చేసి కాడమా నుంచి దాన్ని వేరు చేసే పరిస్థితి చేస్తున్నారు ఎంత అన్యాయం ఇది పశువులను కూడా గౌరవించేది లేదు మనుషులను గౌరవించేది లేదు ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది లేదు మీరు గౌరవించేది ఒకటే చంద్రబాబు నాయుడును చంద్రబాబు నాయుడు మాటను ఆయన ఏం చెప్తే అది చేయాల నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి రైతుల నోట్లో మట్టి కొట్టిన ఏ మనిషి అయినా ఏ ప్రభుత్వమైనా సంకనాకిపోతాడు బాగా మతికి పెట్టుకోండి సర్వనాశనమవుతాడు రైతులను ఇబ్బంది పెట్టి రైతులను నాశనం చేసిన ఏ పార్టీ అయినా నీ ఇష్టపచ్చిన పార్టీ కానీ భూమి మీద వాడు సర్వనాశనమవుతాడు ఈ రైతే లేకపోతే మనం లేము ఈ రైతే లేకపోతే మన బ్రతికే మనుగడ కొనసాగించే పరిస్థితే ఉండదు